మంది పెద్దలు మేధావులు సూచించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెలు, సోదరులందరూ కూడా మీరు మీ ఇళ్ళ వద్ద ఖాళీ స్థలాలలో మంచి మంచి మొక్కలు పెట్టి, పూల మొక్కలు కానీ లేదా మనకు నీడనిచ్చే చెట్లను కానీ పెట్టి మరి ఈ హరితహార కార్యక్రమాన్ని ఈ సీజన్లో విజయవంతం చేయవలసిందిగా అందరికీ పేరు పేరున మొక్కలే దిక్కు, ఆ మొక్కలు మనకు భవిష్యత్తుని ఇస్తాయని కోరుకుంటూ
సార్ కొంచెం ముందు సైడ్ రండి. చెట్టు అడ్డం ఉంది, చెట్టు అడ్డం ఉంటుంది. సైడ్ సైడ్ రావాలి సార్ ఇక్కడ.
కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి మరి అధిక సంఖ్యలో పాల్గొని మరి హరితహారం కార్యక్రమాన్ని
వన మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిరిసిల్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళి గారికి, ఎస్ఐ శ్రీకాంత్ గారికి, పోలీస్ అధికారులకు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా, మరి నాతో పాటు విచ్చేసినటువంటి రాజకీయ నాయకులందరికీ, మా పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ చెట్లు నాటడానికి విచ్చేసినటువంటి మన మహిళా సోదరిమణులకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఒక గొప్ప ఆలోచన ఉంటే మనిషి గొప్పగా తయారవుతాడు. మన పక్కన ఉన్నటువంటి మనిషి చాలా గొప్పవాడు. గొప్ప ఆలోచనతోనే ఒక ఐపీఎస్ సాధించి, మరి ఒక గొప్ప ఆలోచన ఇల్లంతకుంట మండలంలో చెట్లు నాటాలి, దానికి ఉన్న ప్రాముఖ్యతను మనకి ఇప్పుడే చెప్పినారు. ఈరోజు చెట్లన్నీ, అడవులన్నీ తరించుకుపోతా ఉన్నాయి. మనిషి ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతోనూ, అభివృద్ధి పేరుతోనూ, లేకపోతే తను మనుగడ, తను గొప్పవాడు కావాలనో అడవులను నరికేస్తూ ఉన్నాడు. మరి సార్ చెప్పినట్టు, ఎస్పీ గారు చెప్పినట్టు ఒక రెండు ముప్పై నలభై ఏళ్ళ తర్వాత దాని ప్రభావాలు చూపుతూ మనకు తెలుసు. ఇవాళ రేపు మనం అందరం కూడా ప్రపంచం అంతా గగ్గోలు పెడతా ఉన్నది. కాలుష్యం నివారించాలి, కర్బన ఉద్గారాలను తగ్గించాలి, కాలుష్యం పెరిగిపోయింది, ఇది మన మానవ మనుగడకే రేపు ముప్పు వాటిల్లుతుంది. ఎందుకనంటే మనం చూస్తా ఉన్నాం ఈరోజు మొన్నటికి మొన్న కూడా మనల్ని రెండు వేల పంతొమ్మిది లోపల కరోనా మహమ్మారి మనల్ని అతలాకుతలం చేసింది. మరి ఆ రోజు చాలా మందికి పట్టణాలలో మట్టుకే వ్యాధి సోకింది. స్టాటిస్టిక్స్ తీసుకుంటే మీరు పల్లెకు వచ్చేసరికి ఆ వ్యాధి యొక్క శాతం తగ్గిపోయింది.
మరి దేనివల్ల తగ్గిపోయింది? మనం ఉండే వాతావరణము, మనం పీల్చుకునే గాలి కాలుష్యం వల్ల మనకు రోగాలు సంక్రమిస్తూ ఉన్నాయి. మన సీడెంటరీ లైఫ్ వల్ల రోగాలు సంక్రమిస్తూ ఉన్నాయి. మరి ఈ రోగాలన్నింటినీ నిరోధించాలంటే మంచి గాలి కావాలి. గాలి ఆక్సిజన్ పీల్చుకునే చెట్టు మనకు మంచి గాలిని ఇస్తుంటే ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని. మరి అటువంటి చెట్లను పెంచడం అనేది ఒక మహత్తరమైనటువంటి గొప్ప సంకల్పం. మరి ఎస్పీ గారికి రావడం, ఇక్కడ ఒక రెండు వేల చెట్లు, ఈ చెట్లు కూడా మనకు ఉపయోగపడే విధంగా, నీడ ఒకటే కాదు, గాలి ఒకటే కాదు, దాని యొక్క ప్రతిదీ ఉపయోగపడే విధంగా, పళ్ళు ఉపయోగపడే విధంగా, పూలు ఉపయోగపడే విధంగా, మనకే కాకుండా ఈ మధ్యలో మనం ఎంతసేపు చూసినా కొండలను గుట్టలను వదిలేసి కోతులు కూడా మన మధ్య లోపల జనసంచారం చేస్తా ఉన్నాయి. ఎందుకు చేస్తా ఉన్నాయి? మనం ఆ కొండలను కూడా తవ్వి పడేస్తా ఉన్నాం మన కోసం. మరి అడవులను ఖతం చేస్తుంది, కొండలను ఖతం చేస్తుంది, కొండలను ఖతం చేస్తారు. కోతులు ఇక్కడ వచ్చే కోతులు ఇక్కడ వచ్చి మన ఇళ్ళ చుట్టే తిరుగుతూ ఉన్నాయి వాటికి ఆహారం కోసం. మరి ఈరోజు మన పోలీస్ సిబ్బంది, మన ఎస్పీ గారు ఒక మంచి ఉద్దేశంతో అన్ని పళ్ళ చెట్లు, మామిడి పళ్ళ చెట్లు, అవి పశువుల, అవి వేటికైనా ఉపయోగపడతాయి. అవి పక్షులకు ఉపయోగపడవచ్చు, లేకపోతే కోతులకే ఉపయోగపడవచ్చు, ఇంకెవరికైనా ఎవరైనా తెంపుకుపోవచ్చు. అంటే ఒక ఉద్దేశం దాని వెనుక ఒక మంచి వాతావరణాన్ని కల్పించాలని, కాలుష్యాన్ని నివారించాలని, ఈ చెట్ల వల్ల ఇతరులకు ఉపయోగపడే విధంగా నీడతో పాటు వాటి పళ్ళను కూడా వేరే వాళ్ళకి ఇచ్చే విధంగా మంచి పళ్ళ చెట్లను తీసుకొచ్చి ఒక రెండు వేల చెట్లను ఈరోజు నాటడం నిజంగా కూడా నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకనంటే మనం గత ప్రభుత్వంలో చూసినాము ఎందుకు పనికిరాని చెట్లు, వాటి పేరు మీద కూడా దోచుకోవడం జరిగింది. ఎవరికి ఉపయోగపడని చెట్లు అవి. అవి కెనోకార్పస్ అనే చెట్టు, అది కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది, డెప్త్లకు పోతుంది. ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా వాటిని పెట్టట్లేదు. అయినా మన ప్రభుత్వం తీసుకొచ్చి మనకు గుదిబండలాగా తయారు చేసి ఆ చెట్ల మీద నష్టమే జరిగింది కానీ లాభం జరగలేదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి మన ఎస్పీ గారు ఆలోచించి ఇక్కడున్న సిబ్బందితో అన్ని కూడా మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు, జామ చెట్లు, ఇంకా వివిధ రకాలైనటువంటి చెట్లు ఉపయోగపడే విధంగా నిజంగా తీసుకొచ్చినారు. వాళ్ళని మరొకసారి మా ఇల్లంతకుంట పిఎస్ తరఫున, మా ఇల్లంతకుంట మండలం తరఫున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మనమందరం కూడా పెట్టడమే కాదు, వాటిని పెంచుకోవడం కూడా ముఖ్యం. మీకు ఏ విధంగా సహకరించినా కూడా వాటికి మీకు చేతనంత మట్టుకు ఒక ట్రీ గార్డెనింగ్ అన్నా ఒక డొనేట్ చేయడమో, లేకపోతే ఏదన్నా దీనికి అవసరమైనటువంటి బోర్, దీని మొక్కలకు నీళ్లు కొట్టడానికి ఎవరో ఒకరు వాలంటీర్స్గా, అరే మేము ఈ మొక్కలకు నీళ్లు పడతాం, వర్షాకాలం కాబట్టి ఇది మూడు నెలలు ఉంటుంది, కానీ తర్వాత ఏదైనా అవసరమైతే మనం చేసే విధంగా కూడా దాని మొక్కను సంరక్షించుని దాన్ని వృద్ధి చేసుకొని దాని ఫలాలను మనం అనుభవించకుండా వేరే వాళ్ళు అనుభవించే విధంగా వాడి తోడ్పాటు కల్పించాలని మేము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ సిబ్బంది వారికి, మరి ముఖ్యంగా నన్ను ఆహ్వానించి గౌరవించిన ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వన మహోత్సవాన్ని ప్రతి ఇంట, ప్రతి వాడల, ప్రతి ఊర్లో జరుపుకోవాల్సిందిగా ఇక్కడ మనకు ముందు స్టార్ట్ చేసి ఒక మార్గదర్శకంగా నిలిచినారు కాబట్టి మనం కూడా ఇదంతా కూడా మన గ్రామాల్లో చేతనైతే ఒక్కటి రెండు చెట్లు ఎక్కువ కాకపోయినా పర్లేదు, మన కాంపౌండ్ వాళ్ళు ఈసారి ఉపయోగపడేది మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టుని పెడదాము అని. ఎందుకంటే మనం అందరం చూస్తా ఉన్నాం. నేనైతే ఈ గ్రౌండ్ని ఫుట్బాల్ గ్రౌండ్ గ్రౌండ్ చేయాలనుకున్నా, ఎందుకంటే మా పోలీస్ సోదరులు ఇక్కడ ఫుట్బాల్ తంతా ఉంటే చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఒక కాలేసి వాళ్ళు కూడా ఒక ఐదు పది నిమిషాలు చేస్తూ ఉంటే వాళ్ళకి అనుకోకుండానే, వాళ్ళకి తెలియకుండానే ఒక వ్యాయామం అయిపోతుంది మనకి. ఎందుకనంటే ఈ రోజుల్లో పలు డిసీజ్ ఎట్లా ఉన్నాయంటే, సార్ చెప్పినట్టు డయాబెటిక్ అనే వ్యాధి, ఇంతకు ముందు మనం ఇదేం వ్యాధి అనేది అంటే గొప్పోళ్ళకు వచ్చే వ్యాధి, బీపీ అనేది గొప్పోళ్ళకు వచ్చే వ్యాధి, గుండెపోట్లు అనేటివి గొప్పోళ్ళకు వచ్చేది, అది పెద్ద వయసులో అరవై ఏళ్ళు దాటిన తర్వాత వచ్చేది. కానీ ఈ రోజు లోపల వయసుతో నిమిత్తం లేకుండా మన తెలంగాణ హైదరాబాద్ అనేది డయాబెటిక్ క్యాపిటల్ అయిపోయింది, హబ్ అయిపోయింది. కాబట్టి వాటన్నిటిని నివారించాలంటే షుగర్కి, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా కూడా నడక చాలా ముఖ్యం. ఈ పెద్ద కండరాలు ఏవైతే ఉన్నాయో ఆ నడక ద్వారా అవన్నిటిని కూడా గ్లూకోజ్ను ఉపయోగించుకొని మీ గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తాయి, మీ టాబ్లెట్స్ కూడా తగ్గిస్తాయి. కాబట్టి దానికి వ్యాయామం చాలా మంచిది. మన స్కూళ్ళల్లో కూడా నేను ఎప్పుడు కూడా ఫుట్బాల్ని ఎంకరేజ్ చేస్తాను. క్రికెట్ అంటే తిట్టిపడేస్తా. క్రికెట్ టోర్నమెంట్ కూడా నేను చాలాసార్లు వెళ్ళలే. స్కూళ్ళల్లో ఇది ఎంకరేజ్ చేయాలని నేను చాలా రోజులుగా ఆలోచిస్తా ఉన్నాను. ఈ గ్రౌండ్ అసలు ఎస్పీ గారి దగ్గర వెళ్ళి దీన్ని మంచి స్టేడియం తయారు చేద్దాం సార్, ఫుట్బాల్ స్టేడియం అని అనుకున్నా. కానీ అంతలోపలనే సార్ ఒక వేరే గొప్ప ఆలోచనతో వచ్చినారు కాబట్టి ఎస్పీ గారు కాదని లేక ఈ ఉన్న ప్లేస్లో మనం కొంచెం తయారు చేద్దాం, తర్వాత బాగుంటుంది, మీరు కూడా ఫిట్కుంటారు. పోలీస్ సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా ఫిట్కుంటారు. మన ఎస్పీ లాగా, ఎస్పీ గారు చూడండి ఎంత ఫిట్గా ఉన్నారో అంత ఫిట్గా మా అడిషనల్ ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఇతర పోలీస్ సిబ్బంది కానీ ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు మనకు తెలియకుండానే ఫుట్బాల్ దంచుతూ అక్కడ దాకా పోతాం. మళ్ళీ ఇటు వస్తుంటే అది తగ్గిన తర్వాత దాన్ని ఆపాలి కదా, ఎవరో ఒకరు ఉండాలి కదా. అది ఇది క్రికెట్ అంటే ఒకటి ఆడ వేస్తాడు, ఇక్కడ కొడుతుంటాడు, దానికి వ్యాయామం ఉన్నదో ఏమున్నదో. కానీ ఫుట్బాల్ ప్లేయర్స్ కూడా, మా క్రికెట్ ప్లేయర్స్ కూడా ఫుట్బాల్ ఆడతారు అక్కడ గ్రౌండ్లో. మీరు ఎప్పుడైనా చూసారు ప్రాక్టీస్ అప్పుడు టైం వేస్ట్ గేమ్ అది. వాళ్ళు ఆడుతూ ఉంటారు. హిట్లర్ అంటే ఆయన చరిత్రలో మీకు అందరికీ తెలుసు, बहुत अच्छा रहेगा మీకు बोले कहते हिटलर को ये सुने कि नहीं की. He went and to see the match. He scolded, he banned it. It is in the history. Oh Hitler అంటే మనం చూసినా కూడా క్రికెట్ అనేది కొన్ని దేశాల్లోనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆడే ఆట ఏదైనా ఉన్నదంటే అది ఫుట్బాల్. హైయెస్ట్ పేడ్ మ్యాచ్ కూడా ఏదైనా ఉన్నది ప్లేయర్స్కి అని అంటే అది ఫుట్బాలే. ఫుట్బాల్ తర్వాత టెన్నిస్ ప్లే ప్లే చేస్తారేమో, అది రెండు సమానంగా ఉంటాయి. కానీ ఎక్కువ శాతం ప్రపంచ దేశాలు ఆడేది ఫుట్బాల్. మనకు వ్యా శారీరకంగా వ్యాయామం కలిగిస్తుంది, ఫిట్గా ఉంటుంది. కాబట్టి అది కూడా ఒక రెండు ఫుట్బాల్ కొనిచ్చేస్తాం మా పోలీస్ స్టేషన్కి నేనే రేపు. Okay sir, thank you. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Police Shri Akhil Mahajan sir I P S గారు, మరి అడిషనల్ ఎస్పీ గౌరవనీయులు చంద్రయ్య సారు, మరి డిఎస్పీ గారు గౌరవనీయులు వచ్చి కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వానమ్మ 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 ఒకసారన్న వచ్చిపోయే వానమ్మ.
నమస్కారం. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, లోకల్ సిఐ, ఎస్ఐ, ఈ పోలీస్ స్టేషన్లో పనిచేసిన అందరు కానిస్టేబుల్స్ చాలా మంచిగా ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రామ్ అంటే దీని వెనుక ఒకటి థాట్ ప్రాసెస్ ఉంది. మనం వన మహోత్సవం అంటే ఏంటి అంటే ఫారెస్ట్ సెలబ్రేషన్, ట్రీ ప్లాంటేషన్. మనం అంతా ఎక్కువ చేస్తే మనకి మంచి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటి అంటే అన్ని డెవలప్మెంట్ కోసం అన్ని తీసేయాలి, అన్ని తీసేయాలి, ఎక్కువ డెవలప్మెంట్ కావాలి, అన్ని బిల్డింగ్స్ కట్టాలి, ఇది కట్టాలి, ఇది ఫారెస్ట్ తీసేయాలి, అడవి మొత్తం తీసేయాలి. అది జనరల్గా అదే ఒక థాట్ ఉంటుంది. దానికి ఎఫెక్ట్ మనకి పది సంవత్సరం, ఇరవై సంవత్సరం, ముప్పై సంవత్సరం తర్వాత తెలిసిపోతుంది. ఏంటి అప్పుడు గాలి ఉండదు, ఆక్సిజన్ ఉండదు, మ్యాక్సిమం డిజీజెస్. ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ డిజీజెస్ అంటున్నాము. లైఫ్ స్టైల్ డిజీజ్ అంటే క్యాన్సర్, ఇట్లయినా అన్ని డిజీజెస్ చెప్తున్నాము, డయాబెటీస్, ఈ అన్ని దానికి ఒక కారణం ఈ మన మంచి వాతావరణం లేదు, అది కూడా ఒక కారణం, ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. సో ఇదే ప్రోగ్రామ్ అంటే మనం ఎక్కువ మన మన దగ్గర ఎంత ఏరియా ఉంటే దానిలో ట్రీ ప్లాంటేషన్ చేసి చేయాలి. ఈ రోజు మనం మొత్తం జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేలు two hundred to three hundred plants plantation జరుగుతుంది. మీ అందరు కూడా మీ ఇంటి బయట జగా ఉంటే, ఇంటి లోపల జగా ఉంటే, ఏమైనా ఖాళీ స్థలం ఉంటే మీరు మ్యాక్సిమం ప్లాంటేషన్ చేస్తే మీకు మంచిది, మీ ఉన్న పిల్లలకి, మీ పిల్లలు పిల్లలకి వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. అది కోరుకుంటున్నాను, మీరు అందరు అది చేస్తారు, ఫాలో చేస్తారు ఇది. Thank you.